బిగ్ బాస్ హౌస్లో మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్న twelfth week nomination ప్రక్రియ అయితే మొదలైపోయింది. అయితే ఈసారి బిగ్ బాస్ ఈసారి నామినేషన్ ప్రక్రియ చాలా డిఫరెంట్గా అయితే పెట్టడం జరిగింది. అయితే ఇంకా అవినాష్ చీప్ అవడంతో ఈ వారం నామినేషన్ నుండి తప్పించుకున్నారు. ఇంకా మిగతా హౌస్మేట్స్ అందరూ కూడా నామినేషన్లోకి అయితే రావడం జరిగింది. అయితే ఈసారి మాత్రం ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి బిగ్ బాస్ హౌస్ లోపలికి రీ ఎంట్రీ ఇచ్చి కంటెస్టెంట్స్లని అయితే నామినేట్ చేసుకుంటూ రావడం జరుగుతుంది. ఈసారి బిగ్ బాస్ అయితే ఈ విధంగా పెట్టడం జరిగింది నామినేషన్ ప్రక్రియ. అయితే స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో పన్నెండవ వారం నామినేషన్ ప్రక్రియలో భాగంగా ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ బిగ్ బాస్ హౌస్ లోపలికి రీ ఎంట్రీ ఇచ్చి ఇద్దరు ఇద్దరిని నామినేట్ చేసి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. మళ్ళీ ఇంకా మొదటి నామినేషన్లో భాగంగా సోని అయితే రీ ఎంట్రీ ఇచ్చి చాలా ఫైర్లో నిఖిల్ని అయితే నామినేట్ అయితే చేయడం జరిగింది. అయితే ఈ వారం ఎక్కువగా నిఖిల్ని టార్గెట్ చేస్తూ వచ్చేసారు. నిఖిల్కి ఎక్కువగా నామినేషన్ పడడం అయితే జరిగింది హౌస్లో. ఎందుకంటే ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుపుతున్నట్లుగా ఈ వారం మొత్తానికి నిఖిల్ చుట్టే తిరుగుతూ వస్తుంది. ఇంకా రెండవ నామినేషన్లో భాగంగా నాగమణికంఠ కూడా వచ్చి నిఖిల్ని పృథ్వీని నామినేట్ చేయడం అయితే జరిగింది. నిఖిల్, నువ్వు మాస్క్ వేసుకుని ఉన్న ఫేస్కి నీ మాస్క్ తీయు, నీ అసలు రూపం బయటపడింది ఇప్పటికీ అంటూ నామినేట్ చేయడమే కాకుండా నిఖిల్ని అయితే ఒక ఆట ఆడేసుకున్నాడు ఇక్కడ మణికంఠ. నువ్వు ఎంత దాయాలి అనుకున్నా నీ దొంగ నాటకాలు దాయలేవు, అవి ఎప్పటికప్పుడు రోజు పడతాయి బయటికి, ఈ రోజు బయటపడాయి నీ దొంగ నాటకాలు అంటూ నామినేట్ చేసుకుంటూ వచ్చేసాడు నిఖిల్ని ఇక్కడ మణికంఠ. అలాగే పృథ్వీని కూడా నామినేట్ చేయడం జరిగింది. నీ రూట్ బిహేవియర్ ఏమాత్రం కూడా బాగోలేదు, ఇంకా నువ్వు అలాగే ఉన్నావు, అందుకని నేను నామినేట్ చేస్తాను అంటూ పృథ్వీని కూడా నామినేట్ చేస్తూ వచ్చేసాడు మణికంఠ. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో ఈ వారం ఆరుగురు కంటెస్టెంట్స్ నామినేషన్లోకి రావడం జరిగింది. మరి ఈ వారం ఎవరు బయటకు వెళ్తారనేసి మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.